పురతో దీర్ఘమాయు. స్వామివారికి శేషవస్త్రం సమర్పయామి. శ్రీమాం శ్రీమతః మనసులో గోత్రం చెప్పుకోండి అయ్యా. శ్రీమాం శ్రీమతః గోత్రోద్భవస్య మీ పేర్లు చెప్పుకోండి. నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమాస్థైర్య ధైర్య క్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయైశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పుణ్య పురుషార్థిష్టకామ్యార్థ ప్రసిద్ధ్యర్థం సాయంకాలే శ్రీ నమస్కారం చేసుకోండి చక్కగా స్వామి వారికి. అబ్బాయి అమ్మాయ. ఓం శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీ నారసింహాయ నమః. సాయంకాలే షోడశోపచార పూజాం చ కరిష్యే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. మంగళ నీరాజనం. స్వామివారికి ఆరతిస్తున్నాను, చక్కగా చూడండి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మదవ్యోపహరేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమానాయుష్ేదో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేదాయ మేఘశ్యామలమూర్తయే హింసామోహన రూపాయ ఎర్రవరవాయ మంగళం. శ్రీ భద్రారమణ గోవిందో కులతో దీర్ఘమాయుః.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి పాప స్వామి సన్నిధిలో సంవత్సరం క్రితం మొక్కుకుంటే స్వామి వరప్రసాదంగా ఇచ్చిన బిడ్డ. స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈరోజు సోమవారం సాయంత్రం 7 గంటలకు స్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
స్వామివారు ఎదురుగా ఉన్న స్వామివారు లక్ష్మీ నారసింహుడుగా బొట్టు రూపంలో వెలిశారు. చూడండి, నామం కనిపిస్తుంది కదమ్మా చక్కగా. ఆయన లక్ష్మీ నారసింహుడుగా స్వామివారు అక్కడ వెలిశారు. అలాగనే కుడివైపున చూడండి, స్వామివారి కళ్ళు, స్వామివారి ముక్కు, స్వామివారి గడ్డం. ఆయన ఉగ్రాన్ని దాల్చి ఉగ్ర రూపంగా ఎర్రవరంలో స్వామివారు వెలిశారు. మనిషిలో ఉండే కోపం, మనిషిలో ఉండే అహంకారం, మనిషిలో ఉండే ఈతి బాధలు, భూత ప్రేత పిశాచలు భయాందోళన తొలగిపోవడం కోసం ఆ గృహలో స్వామివారు ఉగ్రాన్ని దాల్చి ఉగ్ర రూపంగా ఆ భగవంతుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అలాగనే స్వామివారికి ఉండేటువంటి శంకు చక్రాలు చూడండి, సుదర్శన చక్రాలు తెల్లగా కనిపిస్తున్నాయి శంకు చక్రాలు. అలాగనే చక్కగా వైవాహిక జీవితంలో సంతానం లేని వారికి సంతానం కలగడం కోసం స్వామివారు ఎడం వైపున చూడండి, చిన్న పిల్లగాడు పడుకోనున్నాడు. ఆయన బాలుడు, బాలా ఉగ్ర నారసింహుడు. తలకాయ కనిపిస్తుంది చూడండి, కింద పుట్ట కనిపిస్తుంది చూడండి. ఆయన బాలా ఉగ్ర నారసింహుడుగా భక్తులు కాపాడుతూ వారి కోరికలు నెరవేరుస్తూ బాలా నారసింహుడుగా అక్కడ ఆయన జన్మించాడు. అలానే కింద నుంచి పై వరకు చూడండి, స్వామివారి చేసుకోండి. మంచిగా స్వామివారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. 6 నెలల్లో భగవంతుడు అనుకున్న సంకల్పాన్ని న్యాయంగా ధర్మంగా ఉంటే నెరవేరుతుంది. అదే గొప్ప నిదర్శనం. ఈ దేవాలయ అర్చనలు, అష్టోత్తరాలు, గోత్రనామాలు, పూజలు, పురస్కారాలు ఏమీ ఉండవు. మనసులో కోరికలు చెప్పుకోవడం మాత్రమే. జై నారసింహ. దీర్ఘమాయు శుభం. స్వామివారి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. అటు వస్తే అక్షంతలు వేస్తాను. శతమానం భవతి శతాయు
బోనం తీసుకో అన్నారు.
స్వామి, నూనె.
పండుకున్న మంచిదండి, బాధే ఉండదు పండుకుంటే. మంచి హాయిగా పండబెట్టింది స్వామి. నిద్ర ఉంది, బాధ ఏం లేదు.
ఒక్క నిమిషం. నువ్వు తీసుకో. తీపో. ఇట్లా లే, లే, లే.
క్షత్రస్య రాజా వృణోతి రాజః నక్షత్రానాదీశానతో దేవేభ్య అన్యోన్య దాంపత్య సుఖజీవన సుందర సుమనోహర
అయిపోయిందిరా, అయిపోయిందిరా. నువ్వు అంత పెద్ద బుక్కులు అవసరమా? కొద్దిగా కట్ చేసి.
ఏ, కట్ చేయద్దు.
మొత్తం వాళ్ళకి.
మంచిగా చిన్నగా.
కొబ్బరికాయలు కొట్టి గండా దీపాలు పెట్టి అర్చనలు నీకు చేసేమయ్యా, నరసింహ హారతులే నీకు ఇచ్చేమయ్యా.
ఎత్తేది అనుకోను.
మంచిగా చిన్న చెయ్యి, అంత మంచి.
వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కోసం 101 రూపాయలు అందించారు.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. రాత్రి 7 గంటలు అవుతుంది. ఈరోజు సోమవారము స్వామి సన్నిధానంలో రాత్రి 7 గంటలు అవుతుంది.
న్యాయం గుర్తించి తీర్చరు, న్యాయం లేకపోతే తీర్చట్లేదు లెక్క, అదే గుర్తుంది.
న్యాయంగానే ఉంది స్వామి.
అది నీకు తెలియాలి. ఒకటే గుర్తు.
ఈరోజు సోమవారం స్వామి సన్నిధానంలో చూడొచ్చు, స్వామిని దర్శించుకోవచ్చు.
ఎంతని చెప్పు. పని చేయాలి. ఇది రావాలి కదా, ఫస్ట్. సంతాన యోగ్యత సుఖ సుపుత్రుడు పుత్రికా ప్రాప్త్యర్థం ఆయురారోగ్యైశ్వర్యావృద్ధిరస్తు. అఖండ లక్ష్మీ సౌభాగ్యతా ఫలసిద్ధిరస్తు. దేహం ఆరోగ్యతా సిద్ధిరస్తు. స్వామివారి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద.